మీలో మార్పులు మంచా చెడా? రచన శ్రీహరికృష్ణ. విశ్వనాథం గారు, ఇంకో వారం రోజుల్లో మీ రిటైర్మెంట్ అని తలుచుకుంటుంటేనే చాలా బాధగా ఉంది సార్. ఇప్పటి వరకు 18 సంవత్సరాలుగా మనం ఒకే సెక్షన్లో ఉంటూ మీ రిటైర్మెంట్ తలుచుకుంటుంటే మనసు మనసులో లేదు సార్ అంటున్న వెంకటరెడ్డి మాటకు, అవును రెడ్డి సాబ్, ఈ 18 సంవత్సరాల నుండి మనం బ్రదర్స్ లాగా ఉంటిమి. మన సెక్షన్లో ఉన్న 7 మందిలో విశ్వనాథం గారు రిటైర్ అవుతుంటే చాలా బాధగా ఉంది సార్, చాలా పరేషాన్గా ఉంది సార్. అవును సులేమాన్ భయ్యా, విశ్వనాథం గారు మనకి ఆఫీసర్ అయినా ఏనాడైనా దర్జా చూపించారా? మనలాగానే చక్కగా కలిసిమెలిసి పనిచేస్తూ మనలో ఒకరిగా కలిసిపోయేవారు. మిగతా సెక్షన్ వాళ్ళంతా మన సెక్షన్లో ఉన్న కోఆపరేషన్ చూసి కుళ్ళుకుంటూ మనల్ని తంపులు పెట్టాలని చాలాసార్లు ట్రై చేశారు సార్. మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోం సార్ అని అంటున్న మాధవరావు మాటలకి, అవును సార్, మీలాంటి ఆఫీసర్ మాకు దొరకటం చాలా అదృష్టం సార్. ఏ సమస్య వచ్చినా చక్కగా సాల్వ్ చేస్తారు. నిజమే సార్, ఇంకో వారమే మీతో కలిసి పని చేస్తాం అని ఊహించుకుంటుంటేనే ఏదోగా చెప్పలేని బాధగా ఉంది సార్ అన్నాడు మాథ్యూస్. ఆ మాటలకి ముత్యాలమ్మ కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ, ఏ రోజైనా నేను లేటుగా వస్తే తన టేబుల్ తనే తుడుచుకుని తనకు కావాల్సిన మంచినీళ్ళు తనే తెచ్చుకునేవారు సారు. సార్ మీరు పోకండి సార్ అంటూ గట్టిగా ఏడ్చేస్తుంది ముత్యాలమ్మ. ఊరుకో ముత్యాలమ్మ, మీలాంటి వారితో కలిసి పనిచేయటం నిజంగా నా అదృష్టంగా భావిస్తా. లక్ష్మణ్, సాయంత్రం 4 గంటలకల్లా నీకు చెప్పింది అరేంజ్ చెయ్యి, గుర్తుందిగా? సీక్రెట్, ఎవ్వరికి చెప్పద్దు. అలాగే సార్, గట్లానే చేస్తా. మీరు చెప్పిన తర్వాత నేను లీక్ చేస్తానా సార్? భలేవారు సార్. నిజంగా మన సెక్షన్ మటుకు సర్వమత సౌభ్రాతృత్వం అన్నదానికి చక్కటి ఉదాహరణ. I'm really proud of it అన్నాడు విశ్వనాథం గారు. సార్ ఏంటి విశేషం? అందరినీ ఇంటికి లేటుగా వస్తాం అని చెప్పి ఫోన్ చేయమన్నారు. ఏదైనా సర్ప్రైజా అని అడిగాడు మాధవ్. ఓ విధంగా అలాంటిదే. నా రిటైర్మెంట్ సందర్భంగా మనమంతా సరదాగా మాట్లాడుకుందామని కనీసం ఓ 4-5 గంటలు అని ఓ చిన్న పార్టీ లాంటిది ఏర్పాటు చేశా. ఏంది సాబ్, గుటకలు కూడానా? ఉన్నాయి, థమ్స్అప్ గుటకలు అంటుంటే అంతా నవ్వేశారు. లక్ష్మణ్, అన్న ఇక్కడికి తీసుకురా, నా టేబుల్ మీద ఫైల్స్ అన్నీ కింద పెట్టి అక్కడ అరేంజ్ చేయి. ముత్యాలమ్మ, లక్ష్మణ్కి సాయం చేయి. అలాగే సార్ అంటూ లక్ష్మణ్ వెళ్ళిన వైపే తను వెళ్ళింది ముత్యాలమ్మ.
అన్నీ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టారు. కేకు, చిప్స్, థమ్స్అప్ బాటిల్స్, కొన్ని గిఫ్ట్ ప్యాకెట్స్. కేక్ కట్ చేశాడు విశ్వనాథం. సార్, మేము మీకు పార్టీ ఇవ్వాలి, మీరేంటి సార్? చెప్పాను కదా, మనది సర్వమత సౌభ్రాతృత్వం అని. మీరు, మీ కుటుంబ బాధ్యతలు, మీ ఆర్థిక పరిస్థితులు అన్నీ నాకు తెలుసు. అలా అని మిమ్మల్ని కించపరచాలని కాదు నా ఉద్దేశం. ఇన్ని సంవత్సరాలుగా నాకు మీరు అందించిన మీ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు, సహకారం నేను జీవితాంతం మర్చిపోను, మరవలేను కూడా అంటూ, లక్ష్మణ్ ఆ గిఫ్ట్స్ ఇలా తీసుకురా, ఇక్కడ పెట్టు అంటూ ఓ గిఫ్ట్ ప్యాకెట్ తీసి సులేమాన్కి మక్కా మసీద్ ఫోటో ఫ్రేమ్, మాథ్యూస్కి యేసుక్రీస్తు ఫోటో ఫ్రేమ్, మాధవరావుకి సాయిబాబా ఫోటో ఫ్రేమ్, వెంకటరెడ్డికి వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్రేమ్, ముత్యాలమ్మకు ఓ పట్టు చీర, లక్ష్మణ్కి ఓ 15,000 రూపాయల చెక్కు ఇచ్చాడు. ఆ లక్ష్మణ్, వచ్చే నెల మీ పాపకి పెళ్ళి కదా, నన్ను పిలుస్తావా లేదా? మీ అమ్మాయికి పట్టు చీర కొను ఈ 15,000తో అంటుంటే, భలేవారు సార్, మిమ్మల్ని పిలవకుండా ఉంటానా అంటూ కాళ్ళకి దండం పెట్టాడు లక్ష్మణ్. అంతా కేకు స్నాక్స్ తిని రెడీగా ఉంటే కొన్ని విషయాలు మిమ్మల్ని అడిగి నేను తెలుసుకోవాలి. కానివ్వండి. అంతా తిన్న తర్వాత, సార్ చాలా బాగుంది సార్ మీరు ఇచ్చిన ఈ మక్కా మసీద్ గిఫ్ట్. 5-6 సార్లు వెళ్దాం అనుకోవటం, ఏదో అడ్డంకులు వస్తున్నాయి. ఈ సంవత్సరం కూడా ఎలా అయినా వెళ్దాం అనుకుంటే మా అమ్మకి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఈ ఫోటో ఫ్రేమ్ చూస్తుంటే మక్కాకి వెళ్ళినంత సంతోషంగా ఉంది సార్. అదే మరి దేవుడు అంటే, ఆయన పర్మిషన్ ఇస్తే కానీ ఎవ్వరూ దేవుణ్ణి చూడటానికి పోలేరు. మా మతంలోనూ అంతే. మాథ్యూస్, మీ మతంలో కూడా అలాగే ఉంటుంది కదా? అవును సార్ అన్నాడు మాథ్యూస్. సార్, నాకు ఇచ్చిన సాయిబాబా ఫోటో కూడా చాలా అద్భుతంగా ఉంది సార్. మనసులు చదివినట్లు భలే గొప్పగా ఇచ్చారు సార్. రిటైర్మెంట్ తీసుకునే వాళ్ళకి స్టాఫ్ అంతా కలిసి గిఫ్ట్ ఇస్తారు ఆ రిటైర్మెంట్ తీసుకునే వాళ్ళకి. అలాంటిది మీరు మాకు ఇవ్వడం చాలా ఆనందంగానే ఉంది సార్. సడన్గా ఇలా పార్టీ అరేంజ్ చేసి మాకే మీరు గిఫ్ట్ ఇవ్వడం మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది సార్. నాకు రిటైర్మెంట్ ఫంక్షన్స్ చేయించుకోవడం ఇష్టం లేదు, ఇష్టం ఉండదు కూడా. అందరినీ ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. అందుకే వద్దని చెప్పేశా మేనేజ్మెంట్ వాళ్ళకి. మన సెక్షన్ మటుకే ఇవ్వాలని నా కోరిక.
అవి చూసినప్పుడు నేను మీకు ఖచ్చితంగా గుర్తొస్తాను అన్నదే నా భావన. భలేవారే సార్, మిమ్మల్ని మేమెందుకు మరుస్తాం సార్, మీలాంటి సార్ దొరకడమే మా అదృష్టం అన్నాడు లక్ష్మణ్. సర్లేండి, నేను రేపటి నుంచి రావడం లేదు, ఈరోజే లాస్ట్ వర్కింగ్ డే. ఇందాకే అకౌంట్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి నా అకౌంట్స్ అన్నీ క్లియర్ చేసుకుని వచ్చా. వాట్, నిజమా సార్? భలేవారే సార్, ఎంత షాకింగ్ న్యూస్ చెప్పారు సార్ అంటూ అంత ఆశ్చర్యపోతుంటే, ముందుగా చెప్తే మీరెంత హడావిడి చేసి అనవసర ఖర్చులు చేస్తారని మీకు చెప్పంది. అది సరే కానీ ఇందాక సడన్గా మన టాపిక్ మాధవరావు మాటతో బ్రేక్ అయింది. మన సెక్షన్లో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ ముగ్గురం మూడు మతాల వారు ఉన్నాం. ఎప్పుడు మన మధ్య ఆ ప్రసక్తి రాలేదు. చక్కగా బ్రదర్స్ లాగా కలిసిపోయాం. ఇప్పుడు నేను అడుగుతున్నా, మా మతంలో అంటారా బోలెడు ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయి. అలాగే మన సులేమాను, మాథ్యూస్, మీ మతాల్లో కూడా సాంప్రదాయాలు ఆచారాలు ఉంటాయి కదా. ఇవాళ మిమ్మల్ని అడిగి తెలుసుకుందామనే ఉద్దేశంతోనే ఎక్కువసేపు మనమంతా మాట్లాడుకోవచ్చని మీ ఇళ్ళకి లేటుగా వస్తానని ఫోన్ చేయమన్నా. లేకపోతే ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు కదా. ముందు నువ్వు చెప్పు సులేమాన్. గూగుల్ సెర్చ్ చేస్తే దొరుకుతాయి కానీ ఇంకా వివరంగా చెబుతావు కదా అని నేను అడుగుతున్నా. అలాగే సార్, నాకు తెలిసిన విషయాలు మటుకు చెప్తా సార్ అంటూ చెప్పడం మొదలెట్టాడు సులేమాన్. మతంలోనైతే సార్ ముఖ్యంగా 5 సాంప్రదాయాలు ఉంటాయి సార్. అల్లాయే మా దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు ఎవ్వరూ లేదు అన్నది మా మొదటి సాంప్రదాయం. దీన్ని షహాదా అంటారు. రోజుకి ఖచ్చితంగా 5-6 సార్లు ప్రార్థన, అదే నమాజ్ చేయడం, దీన్ని సలాహ్ అంటారు. తమ సంపదనలో ఎంతో కొంత పేదలకు దానంగా చేయడం, దీన్నేమో జకాత్ అంటారు. పవిత్ర రంజాన్ మాసంలో చాలామంది చిన్నలు పెద్దలు వారి ఆరోగ్య పరిస్థితులను బట్టి ఉపవాస దీక్ష చాలా నిష్టగా చేస్తారు. ఆఖరికి నోటిలో ఉమ్మును కూడా మింగకుండా సూర్యుడు ఉదయించిన దగ్గర నుండి అస్తమించే మధ్యకాలంలో ఈ ఉపవాసం చేస్తారు. దీన్ని సౌమ్ అంటారు సార్.
ఇంకా తమ జీవితకాలంలో ఒక్కసారైనా మక్కాకు వెళ్ళాలి. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి కొంతమందికే అది సాధ్యపడుతుంది. ఈ సాంప్రదాయాన్ని హజ్ అంటారు. ఇంకా పెళ్ళిళ్ళు, అంత్యక్రియలు అనేవి ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటాయి సార్. ఎవరైనా శవయాత్ర వస్తుంటే తప్పనిసరిగా ఆ శవపేటికను చూసిన వాళ్ళు కొద్దిసేపు అయినా ఆ శవపేటికను మోస్తారు. ఇది కూడా ఒక సాంప్రదాయం సార్. ఆ శవయాత్ర మౌనంగా సాగి ఆ చనిపోయిన వారికి మసీదులో గోరీ కట్టిస్తారు. ఇంకా చిన్న చిన్న సాంప్రదాయాలు ఉన్నాయి సార్, కానీ ఇవే ముఖ్యమైనవి సార్ అని చెప్పాడు సులేమాన్. అంతేకాదు సార్, మా మతంలో స్త్రీలు బురకా లేకుండా తిరగకూడదు అనేది నియమం కూడా ఉంది. మీ హిందూ మతంలో స్త్రీలలాగా పూలు, ముఖానికి బొట్టు పెట్టుకోరు సార్ మా మతంలో స్త్రీలు. చాలా చాలా క్లియర్గా చెప్పావు సులేమాన్. మాథ్యూస్, మీ మత సాంప్రదాయాలు కూడా చెప్తావా? సులేమాన్ లాగా క్లియర్గా చెప్పాలి. తప్పకుండా సార్. మా మతంలో కూడా యేసు ప్రభు ఒక్కడే మా దేవుడు. మా మతంలో స్త్రీలు కూడా నుదుట బొట్లు, ఇతరత్ర అలంకరణలు చేసుకోరు. మా మతంలో కూడా ఆచారాలు, సాంప్రదాయాలు, పండుగలు ఉంటాయి. ఒక్కొక్క సాంప్రదాయానికి ఒక్కొక్క పేరు ఉంటాయి సార్. ఇక మా పండుగల గురించి చెప్తాను. అవి క్రిస్మస్, ఈస్టర్, ఫాంటెన్, ఆగమన కాలం, లెంట్. ఇవే మా పండుగలు. మాథ్యూస్, మొదటి రెండు పండుగల గురించి తెలుసు కానీ మిగతా మూడు పండుగల గురించి చెప్తావా అని అడిగాడు వెంకటరెడ్డి. చెప్తాను సార్. మూడవది ఫౌంటైన్. దీనిని బ్యాప్టిజం అని కూడా అంటారు. మా మతంలోకి ఎవరైనా మతం తీసుకోవడానికి వస్తే దాన్ని యేసు పవిత్ర స్నానం అంటారు. ఇది పండుగే. ఇక క్రిస్మస్ ముందు కాలం అంతా భక్తితో ప్రార్థనలు చేస్తారు. ఆ సమయాల్లో ప్రతి వారు తమ ఇంటి ముందు స్టార్స్ని బాగా అలంకరించుకుంటారు. మీ పండుగల్లో గుమ్మాలకి మామిడి తోరణాలు, గుమ్మాలకి పసుపు కుంకుమలు అలంకరించుకున్నట్లుగానే అలంకరించుకుంటారు. తెల్లవారు సమయంలో వారింటికి ప్రార్థనలు చేసేవాళ్ళు వచ్చి ప్రార్థనలు చేస్తారు. దానిని ఆగమన కాలం అంటారు. ఇక లెంట్ అంటే ఈస్టర్ పండుగకు ముందు వచ్చే 40 రోజులు ఉపవాసాలు చేస్తారు తమ ఆరోగ్యాన్ని బట్టి. చాలా చాలా బాగా చెప్పావు మాథ్యూస్.
అందరికీ thanks. ఇప్పటికీ రాత్రి 10 అయింది. అంతా జాగ్రత్తగా వెళ్ళండి. సులేమాన్ మ్యాథ్యూస్లు చక్కటి విషయాలు చెప్పారు. నాకు తెలియని చాలా విషయాలు తెలిసాయి. ఇప్పటి వరకు మీ అందరి సహకారానికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ అందరికీ గుడ్ నైట్. ఇంటికొచ్చి పడుకున్నాను అన్నమాట, కానీ ఎంతకు నిద్ర పట్టదేమిటి? అన్ని మతాలు గొప్పవి, అన్ని సాంప్రదాయాలు గొప్పవి. మరి ఎందుకు ఇప్పుడు అందరూ సాంప్రదాయాలు మర్చిపోతున్నారు, మార్చుకుంటున్నారు? పూర్వం రోజుల్లో చక్కగా వారి వారి మతాచారాలు సాంప్రదాయాలు పాటించి హాయిగా ఉండేవారు, ఆనందంగా ఉండేవారు, ఎటువంటి మానసిక టెన్షన్లు పడకుండా ఉండేవారు. మరి ఇప్పుడు చాలా మార్పులు చేర్పులు వచ్చాయి. అప్పటి రోజులు ఎవరి దేవుళ్ళ మీద వారికి పూర్తి భక్తి ఉండేది. అప్పటి ఆర్థిక పరిస్థితులు తక్కువైనా దేవుడంటే భయం, భక్తి ఎక్కువగా ఉండేవి. ఏం చేస్తే ఏం జరుగుతుందో అనే భయం, సాంప్రదాయాలు ఆచారాలు పాటించకపోతే దేవుడు ఏదో విధంగా శిక్షిస్తాడనే భయం ఉండేది. అది ప్రతి మతంలో ఉండేవి, వాటిని పాటించేవారు. మరి ఇప్పుడు బలవంతపు మత మార్పిళ్ళు, సాంప్రదాయాలు ఆచారాల్లో మార్పు చాలా జరుగుతున్నాయి. ముస్లిమ్స్లో స్త్రీలు బుర్కా ధరించకుండా బయటకు రాకూడదు అని అనేవారు. మరి ఇప్పుడు ఆ పద్ధతి మారింది. చాలామంది ముస్లిం స్త్రీలు క్రీడల్లోనూ ఇతరత్ర రంగాల్లోనూ రాణిస్తున్నారు. హిందువులో భర్త మరణిస్తే వైధవ్యం పాటించాలి, కట్టుబొట్లలో మార్పు తెచ్చేవారు. కానీ ఇన్నాళ్ళు ముత్తైదుగా ఉండే ఆమెను వైధవ్యం పాటించే స్త్రీగా చూడలేక తెల్ల చీర బదులు వేరే రంగు చీరలు కట్టుకొని ఎర్రబొట్టు బదులు నల్లబొట్టు పెట్టుకుంటున్నారు. ఓ విధంగా ఇది మంచి పరివర్తనే, కానీ అది సాంప్రదాయంలో మార్పు కదా. పెళ్ళిళ్ళలో పెళ్లి పనులు మొదలెట్టేటప్పుడు పసుపు కొట్టడం ఆనవాయితీ అయిపోయింది. కానీ ఈ కాలంలో హల్దీ ఫంక్షన్లు వగైరా వగైరా మార్పులు. ముహూర్తం అయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరినొకరు చూసుకునేవారు అప్పటి రోజుల్లో. మరి ఇప్పుడు అంతా అన్నిట్లోనూ మార్పులు చేర్పులు. ఆడపిల్లలు కూడా పండుగలు పర్వదినాలలో మాత్రమే సాంప్రదాయ దుస్తులు ధరిస్తున్నారు. ఆ తర్వాత రోజుల్లో వాళ్ళ వస్త్రధారణలో విపరీతమైన మార్పులు. దీనికి కారణం కాలంలో మార్పా, ఆర్థిక పరిస్థితుల పెరుగుదల. ఈ ఆర్థిక పరిస్థితులు ఈ మతాల్ని, వాటి ఆచారాల్ని, సాంప్రదాయాల్ని అధిగమించి వాటిపై తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తుందా ఏమో, లేక అందరిలో ఆలోచనలో మార్పా? ఓ సాంప్రదాయాలు, ఓ ఆచారాలు, మీలో వస్తున్న మార్పులు చేర్పులు ఈ సమాజానికి మంచివా చెడ్డవా?
మీరేం చెప్తారులే, దీనికి కాలమే సమాధానం చెప్పాలి అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు విశ్వనాథం. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎవరిని కించపరచాలని కాదు, అన్ని మతాల్లో ఉన్న సాంప్రదాయాలు, పద్ధతులు అందరికీ తెలుస్తాయనే ఉద్దేశంతో నా ఈ చిన్న ప్రయత్నం. ఆదరిస్తారు కదా. నమస్తే.